ప్రజాకవి గురజాడ ప్రగతిశీల వెలుగుల తెలుగుల జాడ అడుగుజాడ గురజాడ. సమత్వం మానవతావాదాల తెలుగుల నవకవిత్వం వెలుగుజాడ ప్రజాబాటల మహాకవి గురజాడనే. తెలుగు సాహిత్యం ఆధునికతకు యుగకర్త గురజాడ. ముత్యాల సరాలు, కన్యాశుల్కం నాటకం వ్యవహారిక భాషోద్యమ స్ఫూర్తిగా కొత్త కవిత్వపు పోకళ్ళు గురజాడవే. తెలుగు వెలుగుల తొలి అడుగుజాడ గురజాడ. దేశభక్తి గేయంతో జాతీయత విశ్వచేతన భావాల అభ్యుదయ ప్రగతి బాటల వైతాళికుడు గురజాడ అప్పారావు. ఆయన జయంతికి సహృదయ నివాళులర్పిస్తూ భాషా సాహిత్యాలతో పాటు శాస్త్రీయ చరిత్ర పరిశోధన, పురావస్తు శాసన విశ్లేషణలోనూ విశిష్ట పాత్రత గల విశిష్టుడు అయినటువంటి గురుతర జాడ గురజాడది. విజయనగర ఆ పూర్వీక వాళ్ళ యొక్క అంశంతో పాటు కళింగ చరిత్ర ఈ శాసన కార్య అవతారికల్ని ఎంతో పరిశోధనాత్మకంగా లక్ష్య సాహిత్య సేవలకి అడుగుజాడైనటువంటిది గురజాడ బాటని. సామాజిక సంస్కరణశీలిగా ఆధునిక భావ చైతన్యం, మూఢనమ్మకాలు, దురాచారాల వాటన్నిటిపై ధ్వజమెత్తినటువంటి ఆధునిక భావ చైతన్యం గురజాడదే. ఆ కలంయోధుడిగా ఎప్పటికీ కూడా మహాకవి గురజాడ విశిష్టుడే. అభ్యుదయ సాహిత్యకారుడిగానే కాకుండా గిడుగుతో పాటు వ్యవహారిక ఆ భాషోద్యమ సారథిగా, దేవుళ్ళారా మీ పేరేమిటని ప్రశ్నించిన సమాజవాదిగా సంఘ సంస్కరణల దిద్దుబాటుకి తలుపులు తట్టిన తొలి సాహితీ యుగద్రష్ట వ్యక్తిత్వ గుణశీల స్రష్ట గురజాడనే. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా అంటే అంటూనే దేశమంటే మట్టి కాదోయ్ మనుషులోయని ఎలుగెత్తిన ప్రజాకవి గురజాడ. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడబోయ్ అన్న సమాజ హితశీలి. సమకాలీన సమాజ సంస్కరణలకే కాదు, నేటికి అవి ఆ మూఢత మూర్ఖతలు తగ్గినా కూడా అప్పటి ఆ సంఘ సంస్కరణ స్వరమైనటువంటి పాత్రోచిత సంభాషణ చాతుర్యాల మేటి కన్యాశుల్కం నాటక పేటి ఎప్పటికీ కూడా సాటిలేనిది. అటువంటి సాహిత్య విశ్వరూపం గురజాడ. అందులో సౌజన్యరావు, మధురవాణి పాత్రలు ఆ సంస్కారశీలత కానీ, మన వాళ్ళొత్తి వెధవాయిలోయ్ డామిట్ కడ అర్థం తిరిగింది అనే గిరీశం పాత్ర భావన బడాయిత్వాల ఆలోచనాత్మక సమాజం బాటకి తొలి అడుగుజాడ గురజాడనే.
మంచి గతమున కొంచెమేనోయ్ మందగించక ముందడుగేయవోయ్, వెనకబడితే వెనకేనోయ్ అన్నది చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి సంఘ ప్రగతిశీల భావన. ఎందుకంటే వెనకబాటుదన్న ఒక బలహీనతని అది బలంగా చేసుకోవాల్సినటువంటి అది రాజకీయంకి వెళ్లకుండా వెనకబడితే వెనకోనోయ్ అన్నటువంటి ఆ సంఘ సంస్కరణ హితవాక్యం ఏదైతే ఉందో అది గురుతర జాడ, అది గురజాడ ప్రగతి భావనాశీలమే. కొయ్య బొమ్మలు మెచ్చు కళ్లకు కోమల్ల సౌరెక్కునా అని పలికి ఆకులందు అణిగిమణిగి కవిత కోయిల పలుకవలను అన్నటువంటి నవకవిత్వ యుగ ఆయన అడుగుజాడ అదే గురజాడ. పెరిగి విరిగితి విరిగి పెరిగితి కష్ట సుఖముల సారమెరిగితి అని చెప్పుకున్న పాత కొత్తల మేలు కలయిక కొమ్మెరంగులు జిమ్మగా కవిత వెలయింతునన్నటువంటి ఒక ప్రజాకవి గురజాడ. ఆధునిక మహిళ చరిత్ర తిరగరాస్తుంది అంటూనే శ్రీ చైతన్యం భరోసాగా కరుణ రసాత్మక కన్యక, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కావ్యాల కట్టగా ముత్యాల సరారులో పూర్ణమ్మ కన్యకతో పాటు దేశభక్తి, లవణరాజు కళ మొదలైనటువంటి కళాఖండికల్ని అందించిన అద్వితీయుడు గురజాడ. శతజయంతి సాహిత్య ముద్ర ఆరుద్ర కూడా గురజాడ గురుపీఠం అంటూ కావ్యాన్ని వెలువరించడం ఆ గురుతర జాడని ఎప్పుడూ నిలుపుతుంది. అలాగే వజ్రాయుధ కవి సోమసుందర్ కానీ, ఈశ్వరరావు కానీ గురజాడపై ఎన్నో కావ్యాలతో పాటు ఒక పద నిర్దేశం చేసినటువంటి వాడు. భావపద గీతాల రాయప్రోలు కవిత్వ ప్రేమబాటను విస్తృతం చేసినటువంటి ఒక ప్రజాకవి, మహాకవి గురజాడ. మరో మహాకవి శ్రీశ్రీ కూడా మార్గదర్శకుడైనటువంటి విశేషం మనం మరవకూడదు. ఎల్లలోకము ఒక్క ఇల్లై వర్ణభేదములెల్ల కల్లై అన్నదమ్ముల వలెను జాతులు మతములు మెలగవలెనోయ్ అంటూ ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేలు తల పెట్టవోయ్ అంటూ దేశభక్తి ఆ ప్రేమ శక్తిని స్వదేశీ వస్తు శక్తిగా చాటినటువంటి ఒక విశిష్ట ప్రజాకవి గురజాడ. మతములన్నయు మాసిపోవును జ్ఞానమొక్కటే నిలిచి వెలుగునన్న ప్రగతిశీల ప్రజాకవి గురజాడ ఆధునిక సాహిత్యం అర్జుడే. అభ్యుదయ పదం గురజాడ దృక్పథం, సంస్కార విప్లవ ఆధునిక భావశక్తి, వ్యవహారిక జ్ఞాన స్ఫూర్తి గురజాడని చెప్పచ్చు. విశ్వమానవ ప్రేమగా పవిత్రత రక్తిల స్ఫూర్తితోటి ఆధునిక దృక్కోణంకి ఒక ఔన్నత్య మార్గదర్శనం చేసిన మహాకవి గురజాడ నిస్సందేహంగా అభ్యుదయ ప్రజాకవి అని చెప్పచ్చు. అటువంటి ఆయన తలుపు తట్టినటువంటి సంస్కరణల గురుతర జాడగా, తరతమాల పక్కకు నెట్టినటువంటి ఒక అడుగుజాడగా, సమాజ చైతన్యంకు వెలుగుల జాడగా, సాహిత్య ఆకాశంలో సూర్యుడు గురజాడని చెప్పచ్చు. జాతి చేతనకు స్వదేశీ ధర్మ దృక్పథంగా ఆ దేశభక్తి గీతం చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.